Audio Jungle.
B C వ్యతిరేకులారా,
ఖబర్దార్, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
ఇటీవల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీసీల యొక్క కులగణన చేపట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేస్తామని చెప్పిన దానికి కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి శాసనసభలో మరి చర్చ పెట్టి అన్ని పార్టీల శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులతో, నాయకులతో మాట్లాడించి జనాభాలో యాభై ఆరు శాతంగా కులగణన సర్వేలో తేలిన బీసీల యొక్క జనాభా ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టినప్పుడు మరి అన్ని పార్టీల శాసనసభ్యులు ఈ బిల్లు పైన చర్చలు జరిపి బీసీలకు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇవ్వడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదని శాసనసభలో ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించి శాసన మండలిలో కూడా ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించి మరి ఆర్డినెన్స్లో జారీ చేయాల్సిందిగా ఇట్టి బిల్లును గవర్నర్ గారికి పంపించడం జరిగింది. అన్ని పార్టీలు ఒప్పుకొని మరి భా భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, భారత కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి బిల్లును మద్దతిస్తూ ఏకగ్రీవ తీర్మానానికి ఆమోదం తెలిపి గవర్నర్ దగ్గరికి పంపిన తర్వాత గవర్నర్ గారు గత మార్చి నెలలో పంపినటువంటి బిల్లును మరి ఆమోదించకుండా మరి తన వద్దనే ఉంచుకున్న కారణంగా ప్రభు.